ఓం నమో భగవతే వాసుదేవాయ. దమయంతి నలుడిని వెతుక్కుంటూ చేదీ దేశ రాజధానికి వెళ్ళడం, అక్కడ రాజమార్గంలో వెడుతుంటే రాజమాత ఆమెని పిలిచి తన అంతఃపురంలో ఉండమని చెప్పడం, ఆమె సైరంధ్రిగా ఉంటాను, ఎవరి ఎంగిలి తిన్ను అంటూ కొన్ని నియమాలను పెట్టడం వరకు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఈవిడ ఇలా ఉండగా అక్కడ నలుడు అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. ఆయనకి బయటపడడం ఇష్టం లేదు. భార్యని వదిలిపెట్టేశాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం అడుగుతాడు? ఆయన ఒకనాడు ధరణి మండలాన్ని శాసించిన చక్రవర్తి. దమయంతి బాధకి చిన్న వెలుతురు రేఖ ఒకటి దొరికింది. ఇప్పుడు ఆమెకి నలుడు దగ్గరయ్యే మార్గం దొరకాలి కదండి. కాబట్టి మునివాక్యం నిజమవ్వాలి అంటే దమయంతి ఒక్కరితి ఎదురు చూస్తూ కూర్చుంటే సరిపోదు. నలుడు మళ్ళీ రాజు అయ్యే అవకాశం దొరకాలి. ఈయనని కలిపురుషుడు విడిచిపెట్టడానికి, ఈయన ఎక్కడో ఆశ్రయం పొందడానికి, తాను బయటకు వస్తే గుర్తుపట్టేస్తారనే బెంగ నుంచి బయటకు వచ్చే మార్గాంతరం దొరికేటట్టుగా, పరిస్థితుల యందు మార్పు కలిగించేటట్టుగా, మహర్షుల మాట పనిచేసేటట్టుగా పరమేశ్వరుడు అనుగ్రహించాలి. కాబట్టి అందుకు వచ్చిందండి ఆ మునిపల్లె. మహర్షులు ఇచ్చిన ఆశీర్వచనం ఆడు ఒక్కరికి కాదు, ఇది నలుడికి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు అకస్మాత్తుగా దావానలం చుట్టుముట్టింది. దావానలం అంటే పెద్ద మంట అన్నమాట. అరణ్యాన్నంతటినీ కూడా కాల్చేసేటటువంటి అగ్ని వచ్చినప్పుడు దానిని దావానలం అంటారు. పెద్ద మంట అరణ్యాన్నంతటినీ కూడా చుట్టేసింది. ఈ సమయంలో నలుడు పరిగెత్తి పారిపోవాలి. కానీ ఆయనకి పెద్ద ఆసక్తి లేదు. జీవితం మీద విరక్తి వచ్చేసింది కదండి. ధర్మ విరుద్ధం కనుక తనంత తాను చచ్చిపోకూడదు. కాబట్టి ఈ సమయంలో అతనికి ఓ మహీపాల, నన్ను రక్షించు రక్షించు అన్న కేకలు వినపడ్డాయి. ఆ కేకలు ఎక్కడి నుంచి వినపడుతున్నాయో అక్కడ ఆ మంటలలోకి నలుడు ఒక్క దూకు దూకాడు. చూస్తే అక్కడ పెద్ద పాము ఒకటి చుట్టాలు చుట్టుకుని ఆ మంటల మధ్యలో కాలిపోవడానికి సిద్ధపడుతూ ఎటూ తప్పుకోలేక పడగలు విప్పి అటూ ఇటూ కొట్టుకుంటోంది. నలమహారాజుని చూడగానే పాము అనింది, వచ్చావా, గబగబా నన్ను ఎత్తుకో, ఇంత పెద్దగా ఉన్న నన్ను ఎలా ఎత్తుకుంటాను అని అనుకుంటున్నావేమో. ఇప్పుడు నేను నీ చేతిలో పట్టుకోగలిగినంత చిన్న పామునైపోతాను. నేను నాగకుమారుడిని, ఈ సెగకి క్షోభపడిపోయాను. నన్ను ఎలాగైనా తీసుకెళ్ళి ఏదైనా సరోవరం చెంతన దింపవలసింది అంది. వెంటనే ఆయన ఆ పామును రెండు చేతులతో పట్టుకుని మంటల మీద నుండి దూకి ఒక సరోవరం దగ్గరికి వెళ్ళి దానిని కింద పెట్టబోతున్నాడు. అప్పుడు పాము అంది, నన్ను కింద పెట్టకు, పది అడుగులు లెక్కపెట్టి పదో అడుగు దాటగానే కింద పెట్టు అంది. ఆయన లెక్క పెట్టుకుంటూ ముందుకు వెళ్ళి పదో అడుగు వేసి ఆ పామును కింద పెడుతున్నాడు. ఇది ఒక్కసారిగా పెద్ద పామై ఆయనను కాటు వేసింది. ఇది కాటు వేయగానే ఆయన అకస్మాత్తుగా నల్లగా మారిపోయి చేతులు పొట్టిగా అయిపోయి వికృతమైన ఆకారాన్ని పొంది గూని వచ్చిన వాళ్ళ వంగిపోయాడు. ఇంత పాముకి సాయం చేసిన తర్వాత ఆ పాము ఈయన్నే కాటు వేసింది. చూసారా, అందుకే పాముకి పాలు పోసినట్టు అంటూ ఉంటారు కొంతమంది. మన దగ్గర నుంచి ఎంతో సహాయం పొంది మళ్ళీ మనకే ఎగనామం పెట్టేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని అలాగే అంటూ ఉంటారు.
కాబట్టి ఈ పాము కర్కోటకుడు. ఆయన అన్నాడు, ఆయనంటే ఇక్కడ కర్కోటకుడు అని మీరు అర్థం చేసుకోవాలి. ఆయన అన్నాడు, నేను నీకు కావాలనే ఇటువంటి రూపాన్ని కల్పించాను. నేను నీకు అపకారం చేశానని అనుకోవద్దు. నువ్వు నీ రూపంతో ఉన్నంతకాలం నిన్ను గుర్తుపడతారని నువ్వు ఎవరినీ ఆశ్రయించలేవు. ఈ రూపంలో నిన్ను ఎవ్వరూ గుర్తించలేరు. నీ రూపం మారినా నీ మేధా సంపత్తి అలాగే ఉంటుంది. నీ మేధా సంపత్తికి దోషం రాదు. నీ రూపం మారిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు ఏ రాజు దగ్గరికైనా వెళ్ళవచ్చు, నీకు అభ్యంతరం రాదు. సరికదా పిశాచాలు రాక్షసులు నిన్ను ఆవహించలేరు, బాధ పెట్టలేరు. నీకు శత్రుభీతి ఉండదు. నా విషం నీ శరీరంలో ఉన్నంతకాలం నిన్ను శత్రువులు బాధ పెట్టరు. యుద్ధం జరిగితే నీకే విజయం సంప్రాప్తమవుతుంది. నా విషం నీ శరీరంలోకి ఎక్కిన కారణంగానే నువ్వు భార్యా సహగమ సమాగమనాన్ని పొందుతావు, పూర్వరాజ్యాన్ని పొందుతావు. నీకు ఎప్పుడు మళ్ళీ నీ యథారూపం కావాలనుకుంటున్నావో అప్పుడు నన్ను స్మరిస్తే ఒక దివ్యమైన వస్త్రం ఒకటి వస్తుంది. ఆ వస్త్రం నీ మీద కప్పుకో, నువ్వు మళ్ళీ నలుడు అయిపోతావు. కాబట్టి నేను నీకు ఏదో అపకారం చేశానన్న భావన మనసులో పెట్టుకోవద్దు. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెడితే నీ కథ సుఖాంతమవుతుందో కూడా నేను నీకు మార్గాన్ని చెబుతాను అంది. ఈ కర్కోటకుడు ఈ రకంగా అనేసరికి నలుడిలో ఆశ పుట్టడం అనేది సహజం కదండి, మానవుడు కదా. కాబట్టి మళ్ళీ కర్కోటకుడు అన్నాడు, ఇక్కడకు దగ్గరలో ఇక్ష్వాకు వంశంలో ప్రభవించిన ఋతుపర్ణుడు అనబడే రాజు రాజ్యం చేస్తున్నాడు. నీవు ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయనను సేవించు. ఆయన దగ్గర నుండి అక్షయ హృదయం అనబడే విద్యను నీవు పుచ్చుకో. అది వైదికమైన పరమేశ్వరానుగ్రహాన్ని ప్రోధి చేసే విద్య. ఋగ్వేదంలో అక్షసూక్తం అని పాచికల మీద ఒక సూక్తం కూడా ఉంది. అది వైదిక మార్గంలో దేవతానుగ్రహాన్ని పొందే ప్రక్రియ. అక్షవిద్య ఎవరి చేతిలో ఉంటుందో వారి వద్ద శకుని వంటి వారి పాచికలు కూడా పారవు. నీవు ఆ ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి సేవించు. ఆయనని సేవించి ఆయన దగ్గర అక్షహృదయం అనే విద్యని పుచ్చుకో. నీ దగ్గర అశ్వహృదయం అనే విద్య ఉంది కాబట్టి గుర్రాలను ఎలా లొంగ తీసుకోవాలో నీకు తెలుసు. ఈ విద్యను ఆయనకి ఇవ్వు. ఆయన దగ్గర ఉన్న విద్యను నువ్వు విద్యని నువ్వు పుచ్చుకో, నీకు శుభం జరుగుతుంది, వెళ్ళు అని చెప్పి కర్కోటకుడు అదృశ్యమైపోయాడు. ఇప్పుడు నలుడికి ఇతరులెవరూ తనను గుర్తుపడతారన్న భయం పోయింది. కాబట్టి ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళాడు. చిత్రం ఏమిటంటే, ఏ నల మహారాజు గారు పాచికలు ఆడుతూ ఉండగా దమయంతీదేవి తన భర్త సర్వస్వాన్ని కోల్పోతాడని నమ్మి తన కుమారుడైన ఇంద్రసేనుణ్ణి, కుమార్తె అయిన ఇంద్రసేనని రథసారథి అయిన వాయుష్నేచుడి చేత తన పుట్టింటికి పంపించిందో, ఆ వారిష్యేనుడు నలమహారాజు రాజ్యమంతటినీ పోగొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఋతుపర్ణుడి దగ్గర పనిచేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఇతను కూడా నలుడిని గుర్తుపట్టలేడు. కాబట్టి ఇప్పుడు నలుడు అక్కడికి వెళ్ళగలడు. నలుడు ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి, నేను ఎంత పెంకి గుర్రానైనా లొంగదీయగలను, గొప్ప శిల్ప విద్య వచ్చు, అదీగాక నాకు గొప్ప వంట చేయడం కూడా వచ్చు, కాబట్టి మహారాజా నన్ను మీ సేవలో వినియోగించుకోండి అన్నాడు.
కాబట్టి నిజానికి ప్రపంచంలో చాలా గొప్పగా వంట చేయగలిగిన వాళ్ళు అనిపించుకున్న వాళ్ళు పురుషులేనండి. నలభీమ పాకము అంటారు. బాగా వంట చేయగలిగిన వాళ్ళు వీళ్ళే. వంట చేయడానికి నలుడు భీముడు అంతటి గొప్పవాళ్ళు. కానీ ఏమిటో ఆడవాళ్లనే వంట చెయ్యాలి, మగవాళ్ళు వంట చేయకూడదు అనేటటువంటి ధ్యాసలో ఈ ఈ కాలంలో ఉండిపోయారు తప్పితే, మగవాళ్ళు కనుక వంట చేసిన వాళ్ళు పేరు తెచ్చుకున్న వాళ్ళు అంటే నలభీమ పాకం అని అంటూ ఉంటారు. కాబట్టి మహారాజు గారు ఆయన తన సేవలో వినియోగించుకున్నాడు. ఆయనకి పెంకి గుర్రాలను లొంగతీసి రాజుగారికి ఇచ్చేటటువంటి పనిని అప్పచెప్పాడు. రాజుగారికి వంట చేసి పెడుతున్నాడు. ఇలా కాలం గడిచిపోతుంది. ప్రతిరోజు దమయంతీదేవి జ్ఞాపకానికి వస్తుంది. ఇప్పుడు ఆయనకి బతుకు మీద ఆశ పుట్టింది. బ్రతుకు మీద ఆశ పుట్టగానే తన బ్రతుకుకే తాత్పర్యమైన దమయంతీదేవి గుర్తుకొస్తుంది కదండి. కాబట్టి గుర్తుకు వచ్చన్నాడు. రాత్రులందు ఆయన పడుకుంటే దమయంతీదేవి జ్ఞాపకానికి వచ్చిన వాడే ఆమెను స్మరించి ఏడుస్తున్నాడు. ఏనుగు వంటి నడక కలిగిన దానా, ఎక్కడ ఉన్నావు, ఎలా ఉన్నావు, ఏ క్రూరమృగాలకైనా ఆహారం అయిపోయి వాటి కడుపులో చేరిపోయావా, నీ తండ్రి గారి ఇంటికి చేరుకున్నావా, ఎక్కడ ఉన్నావో కదా అని బాధపడుతున్నాడు. ఆయన ఆమె యందు ప్రీతి లేనివాడు కాదు. కలిపురుషుడు ఆయన చేత ఆ పని చేయించాడు. ఏడుస్తూ రాత్రి పడుకుని ఆమెను తలుకు తలుచుకుంటూ ఎవ్వరూ లేరు కదా అని తన మనసులోని మాటను పైకి అనేశాడు. అక్కడే జీవనుడు అనే ఇతనితో పాటే పనిచేసే ఇంకొక సేవకుడు ఉన్నాడు. ఇతను చాలా ఆశ్చర్యపోయాడు. ఇతనే మరుగుజ్జు, ఇతనే గూని, ఇతని చేతులు పొట్టి, ఎంతో నల్లగా ఎంతో భయంకరంగా ఉంటాడు. ఇతనికి ఒక ప్రేయస, ఆ ప్రేయస అంత గొప్పదా? ఆ ఏనుగులా నడుస్తుందా? ఆవిడ ఎక్కడో ఎప్పుడో కోల్పోయాడా? అందుకు ఏడుస్తున్నాడా? అసలు ఇతనికి ఒక భార్య అంటూ ఉంటే ఆవిడ ఎంత అందవికారంగా ఉంటుందో, ఇతనిని పెళ్లి చేసుకునే వాళ్ళు లోకంలో ఉన్నారా అనుకున్నాడు. ఇంతటి నలమహారాజుకి ఎంతటి దారుణమైన పరిస్థితి వచ్చిందో చూడండి. ఆ రూపు అలా లేనందువల్ల అతను అలా అనుకున్నాడు. నలుడు అక్కడ తన పేరును కూడా మార్చేసుకున్నాడు రూపంతో పాటు, బాహుకుడు అని చెప్పుకున్నాడు. ఇతడు బాహుడికి దగ్గరకు వచ్చి, బాహుక, నువ్వే ఇలా ఉంటావు కదా, నిన్ను ఏకాంత వరించింది, ఏకాంత గురించి నువ్వు ఇలా మాట్లాడావో నాకు చెప్పవలసింది అన్నాడు. దాంతో నలమహారాజు గారు దమయంతి వృత్తాంతాన్ని చెప్పడం ఎందుకని సమయస్ఫూర్తితోటి, పిచ్చివాడా, నీకు జ్ఞాపకం రాలేదా? మన సైన్యంలో మందప్రజ్ఞుడు అనబడే సైనికుడు ఉండేవాడు. వాడు వాడి భార్య కనకడ కనపడకుండా పోతే ఈ పద్యం రాసుకుని చదివాడు. ఇప్పుడు ఆ పద్యం గుర్తుకు వచ్చి నేను ఈ పద్యాన్ని చదివాను. నాకు భార్య ఏమిటి, ఆవిడ తప్పిపోవడం ఏమిటి, నీకు బుర్ర లేదా నన్ను అడగడానికి అన్నాడు. అతను వెంటనే నలుని మాటలు నమ్మేశాడు. నిజమేలే, ఇలాంటి వాడికి భార్య ఎక్కడుంటుంది అనుకున్నాడు. నలుడికి ఆశ్రయం దొరికిందేమో కానీ ఈయన నలుడు అని గుర్తుపట్టడం ఎవరికీ సాధ్యం కాదు. నలుడి చేత జవాబు చెప్పించడం ఎవరికీ సాధ్యం కాదు. ఆయన బయటపడడు. ఈయన దమయంతి భర్తయే, ఈయన నలుడు అని పట్టుకోవడానికి ఎక్కడా అవకాశం లేదు. తనంత తాను ఎక్కడో అక్కడ బయటపడాలి. దమయంతీదేవి అక్కడే ఉంది, నలుడు ఇక్కడ ఉన్నాడు.
ఇద్దరూ కలిసేది ఎలా? మునివాక్యం నిజమయ్యేది ఎలా? కాబట్టి దీనికోసం పరమేశ్వరుడు అవకాశం ఇవ్వాలి కదండి. కాబట్టి ఇలా కొంతకాలం నడుస్తోంది. ఇక్కడ విదర్భ దేశానికి చెందిన రాజు భీమునికి ఈ విషయం తెలిసింది. ఆయన దమయంతీదేవి తండ్రి కదండి. జూదంలో నా అల్లుడు కూతురు అన్నీ కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళిపోయారట. ఇక మళ్ళీ నా కూతురు అల్లుడు జాడలేదు. మీరు ఎలాగైనా వెళ్ళి నా కూతురు అల్లుడు ఎక్కడ ఉన్నారో కనిపెట్టి రండి అని చెప్పి కొంతమంది బ్రాహ్మణులను పురమాయించాడు. వాళ్ళని పిలిచి వారికి సంభావనలు ఇచ్చి వాళ్ళని అన్ని రాజ్యాలను చూసిరండి అని పంపించాడు. వాళ్ళు ఈ భూమండలంలో ఉన్న రాజ్యాలని, నగరాలని, గ్రామాలని శోధిస్తూ అన్ని చోట్లకి వెడుతున్నారు. అలా వెడుతూ ఉండగా ఎక్కడైతే దమయంతీదేవి ఉందో ఆ రాజ్యానికి సుదేవుడు అనబడే ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన అంతఃపురంలోకి వచ్చి అందరినీ గమనిస్తూ దమయంతీదేవిని చూశాడు. చూసి వెంటనే గుర్తుపట్టాడు. దమయంతీదేవి వంక చూసి అన్నాడు, అమ్మా, పాతివ్రత్యమనే లక్షణాలను దొంగలించడం ఎవరి వల్ల సాధ్యం కాదు. దానిని ఎవరూ దొంగిలించలేరు. అది సమస్త తేజస్సుకి కారణం. పతిభక్తియే మిగిలిన గుణాలన్నిటికీ అలంకారం. తల్లి, నీ పతిభక్తి ఎంతో నాకు తెలుసు. నీవు దమయంతీదేవివి. నేను నిన్ను గుర్తుపట్టాను. నీ తండ్రి భీమరాజు గారు, నీ తల్లి, నీ బిడ్డలు మీ ఇద్దరి కోసం బెంగపెట్టుకున్నారు. నీవు బయలుదేరి నీ తండ్రి గారి వద్దకు రావలసింది అని దమయంతీదేవితో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు రాజమాత విన్నది. అరెరే, ఈమె నా దగ్గర సైరంధ్రిగా చేరినప్పుడు అన్యులతో మాట్లాడను అంది, బ్రాహ్మణులతో మాట్లాడతాను అంది. ఏం కష్టం వచ్చిందో ఇతను మాట్లాడుతున్నాడు, కానీ ఆమె మాట్లాడడం లేదు అనుకుని గబగబా రాజమాత అక్కడికి వచ్చింది. వచ్చి ఈమె ఎవరు, ఏం పలకరిస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది. అంటే ఆయన అన్నాడు, అమ్మా, ఈమె దమయంతీదేవి, ఈమె నలమహారాజు గారి భార్య, భీముని కూతురు. నేను విదర్భదేశ బ్రాహ్మణుడిని, ఈమె కోసమే నేను వచ్చానమ్మా అన్నాడు. ఈమెను నువ్వెలా గుర్తుపట్టావు అని ఆవిడ అడిగింది. ఈమె రెండు కనుబొమ్మల మధ్యలో బ్రహ్మదేవుని చేత పెట్టబడిన ఒక అత్యద్భుతమైన తేజోవంతమైన పుట్టుమచ్చ ఉంది. ఆమె దాని మీద బొట్టు పెట్టుకుంటుంది. అది బాగా ఎరక కలిగిన వాళ్ళు చిన్నతనం నుంచి ఆమెను చూసిన వాళ్ళకి తప్పితే ఈ విషయం తెలియదు. నేను ఈమెను చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి చూసిన వాడిని కాబట్టి నాకు తెలుసు. ఆవిడికి పరమతేజోవంతమైన సహజమైన బొట్టు ఉంది కాబట్టి ఆమెను నేను దమయంతి అని గుర్తించాను అని అనేసరికి రాజమాత అంది, ఆమెను ఒకసారి మొహం కడుక్కుని రమ్మంది. ఆమె ముఖ ప్రక్షాళన చేస్తే సహజంగా తేజోవంతమైన బొట్టు కనుబొమ్మల మధ్య ప్రకాశించింది. దమయంతి భ్రూమధ్యమునందు ఉన్న బొట్టు స్థానం ఒక్క సుదేవుడు మాత్రమే తెలుసుకోగలిగాడు. ఇప్పుడు రాజమాత అంది, అమ్మ, నేను మీ నేను మీ అమ్మ దశార్ణరాజు పుత్రికలం, మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. నేను వీరబాహునికి ఇల్లాలినయ్యాను కాబట్టి ఈ రాజ్యానికి రాజమాతనయ్యాను. ఈ రాజ్యాన్ని నా బిడ్డ పరిపాలిస్తున్నాడు. అమ్మా, నీవు నా సోదరి బిడ్డవు, అంటే నాకు కూడా కూతురువే అంది.
రక్త సంబంధాలు పలకరించుకుంటాయి కదండి. ఎక్కడ ఉన్నా మనుషులు తెలియకపోయినా ఆ అభిమానం, ఆ ఆప్యాయత తెలుస్తుంది. అటువంటి రక్త సంబంధం క్షమాభిక్ష ఇచ్చినట్లు ఇతరులు పెట్టలేరు. రక్త సంబంధం రక్త సంబంధమే, అది ఎన్ని తప్పులైనా క్షమిస్తుంది. కాబట్టి ఆవిడంది, నీవు నా కూతురివి, నీకు విదర్భ రాజ్యం ఒకటి, ఇది ఒకటి కాదు. తల్లి, నా దగ్గర సైరంధ్రిగా ఉన్నావా, కొన్నాళ్ళు ఇక్కడే ఉండు అంది. అంటే దమయంతి అంది, అమ్మా నాకు రెండూ పుట్టిళ్లే, అయినా నీ దగ్గర ఉండడంలో నాకు బాధ లేకపోయినా నేను విదర్భ దేశానికి వెళ్ళిపోవడానికి కారణం ఒకటి ఉంది. నా బిడ్డలను చూసుకోవాలని మనసు పరితపించిపోతోంది. అదే కాకుండా బాగా కష్టం వచ్చినప్పుడు అందులో భర్తకి కూడా దూరమైతే బావురు అని మా అమ్మ ఒడిలో తలపెట్టుకుని ఏడవాలని ఉంది. అమ్మ దగ్గర ఉంటే ఆడపిల్లలకు ఎంతో అనునయం దొరుకుతుంది. అందుకని అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతానమ్మా అని నమస్కారం చేసి ఆవిడ అనుగ్రహాన్ని ఆశీర్వచనాన్ని తీసుకుని బ్రాహ్మణుడు సుదేవుడితో కలిసి ఆమె విదర్భ రాజ్యానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా ఆమె మాత్రం ఆనాడు నలమహారాజు గారు కట్టుకున్న బట్టలో సగం చింపి తీసుకోగా మిగిలిన వస్త్రఖండాన్నే కట్టుకుని ఒంటికి పట్టిన మట్టితోటే ఆమె పడుకుంటూ కడుపు నిండా అన్నం తినకుండా నలమహారాజు గురించే నిరంతరం స్మరిస్తూ ఆమె కోరి తెచ్చుకున్న కష్టంతో మహాపాతివ్రత్యంతో నలుని దర్శనాన్ని ఆపేక్షించి ఉంది. పుట్టింటికి వెళ్ళింది. చాలా కాలమైంది. భర్తను వెతికితే కనబడడం లేదు. ఇంతమంది వెతికారు, తను కనబడింది, కానీ నలుడు కనబడలేదు. తాను ఇంత దీనమైన స్థితిలో ఉన్నా తనను కనిపెట్టగలిగిన వారు నలుడిని ఎందుకు కనిపెట్టలేకపోయారు? బహుశా నలుడు కనిపెట్టడానికి వీలు లేని స్థితిలో ఉండి ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నలుడు తన మాంసనేత్రానికి దొరకడు. అంటే నలుడు కనిపెట్టడానికి వీలుని లేని స్థితిలో ఉండి ఉంటే నలుడు తన మాంసనేత్రానికి దొరకడు. నలుడు తనంత తాను దొరకాలి, దానికి ఒక ఉపాయం దొరకాలి. కాబట్టి ఇంత దుఃఖంలో ఉన్నా అంత పదునుగా ఆవిడ ఆలోచించింది. ఆలోచించి ఆమె తన అమ్మగారిని నాన్నగారిని పిలిచి ఒక ఆలోచన వచ్చింది, దీనిని మీరు అమలు చెయ్యండి అంది. ఏం చేయమంటావు అన్నారు వాళ్ళు. వాళ్ళకి కూడా అల్లుడు కూతురు కలిసి ఉండాలనే ఉంటుంది కదండి. అంటే దమయంతి అంది, బ్రాహ్మణ సమూహాలను అన్ని రాజ్యాలకు పంపండి. ప్రతి సభలో ప్రతి ఊళ్ళో వారు నిలబడి ఒక మాట చెప్తారు. వాళ్ళు మాట్లాడినప్పుడు ఎవరైనా తిరిగి మాట్లాడితే అలా మాట్లాడిన వ్యక్తిని వెంటనే ఇక్కడికి తీసుకురమ్మనండి అంది. అంటే ఆమె చురుక్కుమనే మాట మాట్లాడుతుంది, దానికి నలుడే జవాబు చెప్తాడు. కాబట్టి ఇప్పుడు బాహ్యంలో నలుడుగా దొరికిన వాడు లోపల నలుడు దొరికిపోతాడు. అంటే పైకి అందవికారంగా ఉన్నటువంటి నలుడు మానసికంగా అతను మాట్లాడితే దొరికిపోతాడు. ఒకవేళ అతను రాను అని మొరాయించాడు అనుకోండి, అతను ఎక్కడ ఉంటాడో గుర్తుపట్టి రండి, అప్పుడు అక్కడికి మనమే పెడదాం అని చెప్పింది. తల్లిదండ్రులు సరేనని బ్రాహ్మణ సమూహాలను రప్పించారు. ఆమె చెప్పిన విశేషాన్ని చెప్పించారు, పంపించారు.
పిల్ల సుఖంగా ఉండాలి కాబట్టి తల్లిదండ్రులు బ్రాహ్మణ సమూహాలని రప్పించారు. ఆమె చెప్పిన విశేషాన్ని చెప్పించారు, పంపించారు. వాళ్ళు అన్ని రాజ్యాలకు వెళ్ళారు. అన్ని చోట్ల, అన్ని సభల్లో, అన్ని ఊళ్ళల్లో, అన్ని వీధుల్లో నిలబడుతున్నారు. నిలబడి ఈ పద్యాన్ని చెబుతున్నారు. ఏమంటున్నారో తెలుసా అండి? నిత్య సత్యుండవు, నీ సతి వంచించి దాని వస్త్రార్థంబు దరిగి నీకున్ పరిధానముగా చేసి పాడియే పోవంగ భార్యాభర్త వ్యనాభం వ్యనాబరుగు ధర్మమది మిథ్యమయ్యననీయందు నీకట్టి నిర్దయ బుద్ధి జేకొనదగునే ఎట్టి సాధ్వికి కరుణ ప్రసన్నుడవగు అని ఎల్లచో పలికిన ఎవ్వడేని పలుకు వడంగనోడి ప్రతివచనం విచ్చునతడు నలుడుగా ప్రియంబుతోడ నెరిగి నన్ను అతనికెరిగించి తోడ్కని రెండు రానినాడు రెండెరంగి అంది. అంటే వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ చెప్పవలసిన మాట ఏమిటో ఆవిడ చెప్పింది. ఆ మాటలే వాళ్ళు చెబుతున్నారు. ఏమంటున్నారు? నువ్వు అబద్ధం ఆడిన వాడివి, ఎప్పుడూ సత్యమే మాట్లా అబద్ధం ఆడని వాడివి, ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాడివి. నీ భార్యను వంచనకు గురిచేసి మోసగించి ఆమె కట్టుకున్న చీరలో నువ్వు సగభాగాన్ని తీసుకుని పంచిగా కట్టుకుని భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోయావు. భర్త అనగా భార్యను భరించేవాడు, కానీ నీవు భార్యను భరించకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయావు. కాబట్టి ఆ మాట నీ యందు మిథ్య అయిపోతుంది. భార్యను విడిచిపెట్టి వెళ్ళినవాడా, అటువంటి సాధ్వికి ప్రసన్నుడివి కావలసింది. ఆమె మహాపతివ్రత, ఎక్కడున్నావో అని అనండి. ఎవరికీ తెలియదని అందరూ ఊరుకుంటే ఊరుకోండి. ఎవరైనా తిరిగి జవాబు చెబితే, ఏమైనా మాట్లాడితే వాడిని నా దగ్గరకు తీసుకురండి. నేను రానని మొరాయిస్తే ఎక్కడ ఉంటాడో కనుక్కురండి, మనం పెడదాం అని దమయంతి చెప్పింది. ఇప్పుడు వీళ్ళందరూ ప్రతి చోటకే వెళ్ళి ఇదే మాటను చెబుతున్నారు. అంటే ఆవిడిని ఆయనని కలపాలని తల్లిదండ్రులకి ఎంత ఆతృత ఉందో, వాళ్ళ కళ్ళ ఎదురుగుండా పెరిగినటువంటి పిల్ల, అందులో మహాపతివ్రత, అన్నీ తెలిసినటువంటి తెలివైన పిల్ల, ఈ పిల్లకి అన్యాయం జరగడం ఎవరూ సహించలేరు కదండి. బ్రాహ్మణులందరూ వెళ్ళి ఆవిడ చెప్పినట్టే అన్ని రాజ్యాలకు వెళ్ళి, అన్ని ఊళ్ళల్లోకి, అన్ని సభల్లోకి, అన్ని వీధుల్లోకి వెళ్ళి ఈ విధంగా చెబుతూనే ఉన్నారు. ఎక్కడా ఎవరూ మాట్లాడలేదు. ఇలా మాట్లాడకుండా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా అసలు నలుడు ఉన్న రాజ్యానికి వెళ్ళారా, వెళ్ళలేకపోయారా? అక్కడికి వెళ్ళి ఈ మాటలను చెప్పగలిగారా? చెప్పినప్పుడు నలుడు ఏమైనా మాట్లాడాడా లేదా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.